నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీ‌ధ‌ర్‌రెడ్డి హత్యకు భారీ కుట్ర వీడియో సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్న విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో రూరల్ ఎమ్మెల్యే కార్యాలయానికి శుక్రవారం రాత్రి ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీ‌ధ‌ర్‌రెడ్డి, టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్లతో పాటు ముఖ్య నేతలు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. ఈ ఘటనపై ఎమ్మెల్యే శ్రీ‌ధ‌ర్‌రెడ్డి ఎలా స్పందిస్తారన్న దానిపై మీడియా మొత్తం ఎమ్మెల్యే కార్యాలయానికి చేరుకుంది. అనంతరం హత్యకు కుట్రపై శనివారం ఉదయం మీడియా సమావేశం నిర్వహిస్తున్నట్లు ఎమ్మెల్యే శ్రీ‌ధ‌ర్‌రెడ్డి ప్రకటించారు.
చిన్న
గత్మా గత్మా.
మీరున్నారా?
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.